మీరు స్వతహాగా అంటే వెల్ మీరు బాగా సెటిల్ అయిన ఫ్యామిలీ మీకు లోటు అనేది లేదు ప్రస్తుతానికి లైఫ్ అమ్మవారి దైవ లేదు అంటే మీ పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఓకే నాకు లోటు అనేది లేదు కాబట్టి నా జీవితం నా ఫ్యామిలీ నా కోరికలు ప్రపంచం చూడాలను లేకపోతే ఏదో మీ ఇష్టం మీకు మీకు సంబంధించిన వరకు కానీ మీరు బయటకు వచ్చి యాగాలు చేస్తున్నారు అది దేశం కోసం చేస్తున్నారు నార్మల్గా ఎవరైనా అనుకుంటే అంత బాధను అనుభవించిన వాళ్ళు బాధను దగ్గరగా చూసిన వాళ్ళు అలాంటి వాళ్ళకి వాళ్ళ లైఫ్లో కూడా అనుభవించిన వాళ్ళే ఇలాంటివి చేస్తారు మీకు పర్సనల్గా మీ లైఫ్లో అలాంటివి ఏమి లేవు దేవుడు దైవాళ్ళు మీరు అన్నట్టు ఆ బాధను అర్థం చేసుకొని బయటకు వచ్చి యాగం చేయడం ఒకటి యజ్ఞం చేయడం ఒకటి ఆ యజ్ఞం కూడా ఓల్డ్ సిటీలో చేశారు అసలు అది అది నేను విన్నప్పుడు చాలా షాక్ అయ్యాను యజ్ఞము ఓల్డ్ సిటీలో అసలు ఏంటమ్మా అసలు అది అంటే ఇక్కడ ఒక విచిత్రం ఏంటో తల్లి వివాహం తర్వాత నేను ఇంత ఆర్థికంగా ఉన్నతమైన స్థానంలో ఉన్నాను కానీ వివాహానికి ముందరం మాది చాలా లోవర్ మిడిల్ క్లాస్ బ్రాహ్మణ్ ఫ్యామిలీ అమ్మ మాది నేను మా నాన్నగారు వారాలు చేసుకొని పెద్దవాళ్ళు అయ్యారు మా నాన్నగారు వారాలు చేసుకోవడం అంటే తెలుసా నీకు బ్రాహ్మలు ఏం చేసేవాళ్ళు అంటే వేరే బ్రాహ్మల ఇంటికి వెళ్ళి అయ్యా ఈ వారం మీ ఇంట్లో భోజనం అయ్యా ఈ వారం మీ ఇంట్లో భోజనం అలా వారాల భోజనాలు చేసుకొని పెద్దవాళ్ళు అయ్యారు మా నాన్నగారు అలా వాళ్ళ కుటుంబాన్ని కూడా చదువుకుంటూ నిదానంగా పైకొచ్చి వచ్చి పెళ్ళిళ్ళు చేసి ఆడపిల్లలకి తమ్ముడు సహాయంతో అలా అలా అయ్యారు అంటే మా నాన్నగారు మా చిన్నాన్నగారు వాళ్ళందరూ సహాయం కలిసి అలా పెరిగిన ఫ్యామిలీ అది అక్కడి నుంచి నేను నేర్చుకున్నది ఏంటి తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా చిన్నతనం నుంచే నేను ఇంటర్మీడియట్ నుంచి టీచర్గా ఉద్యోగం చేస్తూ అట్లా చదువుకుంటూ మా నాన్నకి ఏదో విధంగా చేదోడు వాదోడుగా ఉండి ఆర్థికంగా కష్టపడకుండా అలానే అక్కడ కాంప్రమైజ్ లేకుండా ధర్మబద్ధంగానే నేను నా జీవన విధానాన్ని అవలంబించి శాస్త్రోక్తంగా ఐ స్ట్ ఆల్వేజ్ వేర్ అండ్ హాఫ్ సారీ డ్యూరింగ్ మై ఇంటర్మీడియట్ మై గ్రాడ్యుయేషన్ సారీ నేను ఎప్పుడూ ఐ నెవర్ క్రాస్డ్ మై ట్రెడిషనల్ వే ఆఫ్ లివింగ్ టిల్ ఐ గాట్ మ్యారీడ్ కాబట్టి కష్టాన్ని నేను చాలా దగ్గరగా చూశానమ్మా ఒక ట్వంటీ ఫైవ్ పైసా కూడా నేను నాలుగైదు కిలోమీటర్లు ఎవ్రీడే నడిచేదాన్ని బస్సు టికెట్ సేవ్ చేయడానికి బట్ డబ్బు వచ్చిన తర్వాత దాన్ని మరిచిపోలేదు నేను ఐ నెవర్ ఫర్ గాటెన్ మై రూట్స్ ఫ్రమ్ వేర్ ఐ హమ్ ఫ్రమ్ రెండోది ఈరోజు నేను ఓల్డ్ సిటీలో భారత భాగ్య సమృద్ధి యజ్ఞం చేయడానికి కారణం ఏంటి అని అంటే నేను ఇరవై ఐదేళ్ల పాటు నేను ఓల్డ్ సిటీ వ్యక్తినే నా వివాహానికి ముందరే నేను సంతోష్ నగర్ కాలనీ ఆకుత్పుర కాన్స్టిట్యూన్సీ మనిషిని నేను కానీ ఆ రోజుకి ఈ రోజుకి చాలా విచిత్రమైన విషయం ఏంటి అని అంటే నేను ఇరవై ఐదేళ్ళు అంటే ఇప్పటికీ ఒక కరెక్ట్గా ఇరవై ఐదేళ్ల క్రితం ఐమ్ ఆల్మోస్ట్ రీచింగ్ మై ఫిఫ్టీస్ ఆ రోజు ఓల్డ్ సిటీ ఎలా ఉంది అంటే భాగ్యనగరం మీకు ఎలా ఉంది అనేది కనుక చూస్తే మీకు ఒక చార్మినారో కులి కుతుబ్ షాయి టూమ్స్ ఒక నాలుగైదు స్పాట్లు తప్ప ఇటుపక్క క్యాపిటల్ సిటీకి మీకు అటుపక్కనే క్యాపిటల్ సిటీకి చూస్తే నక్కకి ఒక అంత తేడా ఉంది అభివృద్ధిలో అసలు అన్యాయం అది నిజంగా ఒక విధంగా చెప్పాలంటే అన్యాయం పైపెచ్చు వాళ్ళకి చదువులు ఉండవు సరిగ్గా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఉండవు వాళ్ళకి స్కూళ్ళు ఉండవు సరిగ్గా కాలేజెస్ ఉండవు సరిగ్గా నథింగ్ హెల్త్ ఫెసిలిటీస్ ఉండవు సరిగ్గా బేసిక్ హైజీన్ ఉండదమ్మా వాళ్ళకి మీ మమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను చెప్పండి రోజు కూలీలకు వెళుతున్న వాళ్ళకి మీరు చెత్త ఎత్తడానికి వంద రూపాయలు అడిగితే వాడు ముప్పై రోజులు తర్వాత వాడి జోబులో వంద రూపాయలు చెత్తకే ఇవ్వగలిగితే వాడు ఆ వంద రూపాయలు పెట్టి ఆ రోజు బియ్యం తెచ్చుకోడా తల్లి అలాంటి ఎన్ని కాపురాలు ఉంటాయి తెలుసా మీకు హోల్డ్ సిటీలో కానీ అమ్మ మీరు చేస్తున్నది కానీ మిమ్మల్ని వాళ్ళు చూసి స్వాగతిస్తారా అక్కడంతా రిలీజియన్ బేస్డ్ బిలీఫ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మిమ్మల్ని చూస్తూ మీరు మంచి చేయడానికి వచ్చిన వాళ్ళు దాన్ని స్వాగతిస్తారా అమ్మ స్థానం తీసుకున్నాక పిల్లలు తినను అని మొరాయిస్తారని అన్నం పెట్టడం అనేస్తుందా అమ్మా నాకేం నేర్పించింది నా రిలీజియన్ సహనం నేర్పించింది మాతృత్వం నేర్పించింది అందుకేదో భరతమాత మాతృభాష మాతృదేవోభవ నా పిల్లలు నాకు మాతృత్వాన్ని వరంగా ఇచ్చారు సహనంతో ఒక తల్లి నిలబడాలి అని నేర్పించారు ప్రయాణంలో ఏదో ఒక కొలికి వాళ్ళు వచ్చారు అన్న నమ్మకం నాకు వచ్చాక ఈ ఓపికని సహనాన్ని ధర్మాన్ని ధర్మ పరిపాలన ప్రజలలోకి ఇవ్వాలి అన్న ఒక ఒక ఉదృక్తమైన కోరికతోటి ఒక మహాయాగం రూపంలో దేశ అభివృద్ధి కోరుకుంటూ అక్కడ ప్రజల అభివృద్ధి కూడా కోరుకుంటూ అక్కడికి వెళ్ళాను ఎందుకు వాళ్ళ గురించి ఎవరికీ పట్టలేదు కాబట్టి మీరు అక్కడ పెరిగారు కాబట్టి మీరు ఆలోచించగలిగారు ఇవన్నీ అక్కడ పెరిగాను కాబట్టి దాని వాస్తవికత నాకు ఈ రోజుకి అలా ఉండడం అనేది ఆశ్చర్యం వేసింది ఇన్ని మాల్స్ ఇక్కడ ఇంత విచిత్రంగా మారిపోవడం ఏంటి ఆ ప్రాంతం ఇంకా అలాగే ఉండడం ఏంటి అయినా వాళ్ళ భక్తి అపారం వాళ్ళ నమ్మకం అపారం వాళ్ళ శక్తి అపారం రోజుకి వాళ్ళు ఎదురు చూస్తున్న అమాయకత్వం అపారం వాళ్ళు ఈరోజుకి మారుతుంది రోజుకి వాళ్ళ చెట్టు ఏదో రోజు బాగవుతుంది ఏంటమ్మా అసలు హైందవులను మీరు వెళ్ళి చూస్తే కనుక చాలా హృదయ విదారకంగా ఉంటుంది అయినా అంత భక్తే మీకు అసలు రామజన్మభూమి అని అంటే ఫస్ట్ అక్కడి నుంచి చాలామంది వాడుతారాలు వెళతారు ఆలోచించుకోరు ఒక్క నిమిషం ఎవ్వరు ఆలోచించుకోరు అక్కడ ప్రతి ఒక్కడు ఒక యోధుడే అక్కడ ఇంకా ఒక ఆశాజీవే అక్కడ కానీ వాళ్ళకి చదువులు లేవు ఉద్యోగాలు గొప్పగా లేవు వాళ్ళ జీవన విధానాలు చాలా బీదరికంతో కూడి ఉంటాయి ఎందుకు అమ్మవారు అంతటి సంకల్పం ఇచ్చిందా అంత దూరం వెళ్ళి అంత కష్టంగా ఏమిటా ఓల్డ్ సిటీ అని నేను లోపల ఒక నీ మీరు ఎలా బాహ్యంగా ప్రశ్నించుకున్నారో నేను మనసులో ప్రశ్నించుకున్నాను అమ్మ అయినా అక్కడ వెళ్ళమంటాను అక్కడ చేయమంటాను అంటే నాకున్న విధి విధానం నేను అలా మాట్లాడుకుంటుంటాను కాబట్టి అక్కడ వెళ్ళి నలభై ఐదు రోజుల పాటు కూర్చున్నాక కానీ తెలీదు ఆవిడ ఇక్కడి నుంచి ఇంతమందికి నీ ఆశీర్వదించడానికి భగవంతుడు డబ్బులున్న వాళ్ళనే దగ్గర తీసుకుంటారు అని అంటారు ఎంత విరుద్ధం కాదా తల్లి ఇది అమ్మవారు నాకు ఇంత ఇంత సంకల్పం ఇవ్వడం నన్ను మొండిగా తీసుకెళ్ళి అక్కడ చేయించుకోవడం కూడా ఆవిడ ఉంది అనే ఉనికి కాదా హీ ఎగ్జిస్ట్ అదే పర్టికులర్గా చెయ్యి అని అమ్మవారు మీకు చెప్పడం అనేది అంటే ఇదే నాకు కరెక్ట్గా ఇదే చేయమంటున్నారని మీకు ఎలా తెలుస్తుంది అమ్మ అంటే ఏమవుతుందంటే తల్లి ప్రతి ఒక్కళ్ళకి ఒక కాన్షియస్ ఉంటుంది లైక్ దర్స్ ఇన్నర్ వాయిస్ మనందరికీ ఉంటుంది ఆ ఇన్నర్ వాయిస్ ఎన్నోసార్లు ధర్మపరంగా నేను ఎంతో నేను చిన్నప్పటి నుంచి వినది వింటూ కథలు వింటూ రావడంలో నేను తెలుసుకున్నది ఏమిటి అంటే మన మనలో బ్రహ్మం ఉంటుంది అందరు లాహం బ్రహ్మస్మి అంటాం అంటే ఏంటి దేవుడు మనలో ఆది శంకరాచార్యులు వారు కూడా అదే అన్నారు అయినా ఎప్పుడైతే ఆయన ఎదురుగుండా ఇదేంటంటే మాంసం చేసేవాడు వాళ్ళు పోతారు ఎదురు పడినప్పుడు ఆయన ఏమంటాడు అని అంటే పక్కకు జరుగు అన్నప్పుడు ఆయన అడిగే ప్రశ్న ఏంటి ఎదుటి ఎదుర్కొన్న వ్యక్తి నువ్వు ఎవరిని పక్కగా జరగమంటున్నావు నన్న నాలో ఉన్న అని అడుగుతాడు అని అసలు ఆ ప్రశ్న అడిగాడంటేనా ఆయన చిన్నవాడు కాదు అక్కడ అదే ఆది శంకరాచార్యులు అప్పుడు అంటారు ఒక వ్యక్తి కులంచేతనో జాతి చేతనో చిన్న పెద్ద అవ్వరు వాళ్ళలోని ఆ బ్రహ్మస్వరూపాన్ని ఎవరైతే జాగ్రత్త చేస్తారో దాని వాయిస్ని ఎవరైతే పెంచుతారో తద్వారా ధర్మపాలనకు ఎవరైతే తోడ్పడతారో అటువంటి వాళ్ళు ఎవరైనా గురుతుల్యులే అంటాడు ఆయన అది అహం బ్రహ్మస్ని అర్థం కాబట్టి మనందరిలోనే ఉంటాడు పరమేశ్వరుడు నిద్రపోతూ ఉంటాడు ఇట్లా అప్పుడప్పుడు చిన్న గొంతుతో మాట్లాడుతూ ఉంటాడు ఏమిటది ఫర్ ఎగ్జాంపుల్ మనం అలా పోతూ ఉంటాం రోడ్డు మీద ఎవరో పాపం బికారి కూర్చొని ఉంటాడు ఆ బికారికి ఏదో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది మనం చేద్దాం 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 అనేప్పుడే మన బండో మన కారో మన స్కూటర్ ముందుగడిపోయి ఉంటుంది అది చేద్దామనుకున్నది బ్రహ్మ వాక్కు ఆ బ్రహ్మం దట్ ఈస్ అ సౌండ్ ఆఫ్ అ బ్రహ్మం దాన్ని మనం బతకనివ్వాలి దాన్ని మనం పెంపొందించాలి దట్ ఇస్ అ ప్రాసెస్ ఐ హ్యావ్ అమ్మవారు అవ్వచ్చు వేరే అది కాకపోవచ్చు నేను దానికి అమ్మవారనే అనే రూపాన్ని ఎందుకు పెట్టుకున్నాను అది మంచి కోరుకుంటోంది కాబట్టి నాను నేను మనిషినమ్మా నేను పాపాత్మరాలు అయి ఉండొచ్చు మంచి కోరుకొని ఆత్మ పాప పాపం చేయట్లేదు కదా బేసిక్గా వెరీ క్లియర్ లాంగ్వేజ్ కాబట్టి అది అమ్మవారి స్వరూపంగా ఎందుకు నా హీరోయిన్ అమ్మవారు కాబట్టి పరమేశ్వరుడు నా హీరో కాబట్టి సో ఆల్టర్ చేసుకుంటుంటారు నా సశివుడు అన్నా అనుకుంటాను ఒక అమ్మవారాన్ని అనుకుంటాను అలా అనడం వల్ల నాకు ఏంటి అంటే ఒక మంచి మాట వింటున్నాను నేను కదా ఏమిటమ్మా బాగు ఓల్డ్ సిటీకి వెళ్ళి అక్కడ హాట్లు అక్కడ పోయి చేశారు మీరు అని మీరు ఆశ్చర్యపోవట్లేదు అంటే దాని అర్థం ఏంటి ఎవరు చేయనిది అంతమంది హైందవుల కోసము దేశం కోసము దేశ సమ సమృద్ధి కోసము ఏండ్ల తరబడి జరిగని ఒక మహాయాగాన్ని నిస్వార్థంగా పోయి అక్కడ చెయ్యడం అనేది ఇంత ఆశ్చర్యకరమైతే అది మంచి పని అయి ఉంటుంది కదా ఖచ్చితంగా ఖచ్చితంగా అటువంటి ఆలోచన నాకు రావడం అంటే అది భగవత్ సంకల్పమే కదా ఐఎమ్ హ్యాపీ మీకు వ్యతిరేకతలు ఏం రాలేదా అక్కడ అంటే నేను కొంచెం ఒక స్ట్రాంగ్ యాటిట్యూడ్ పర్సనాలిటీ అమ్మా నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత అవేవి నాకు ఆనవు నన్ను అంటవు నన్ను ముట్టవు వచ్చింది చాలా వచ్చాయి వ్యతిరేకత అంత పెద్ద స్వరూపాన్ని దానికి నేను ఇవ్వలే ఫస్ట్ కానీ నేను కన్సిడర్ కూడా చేయలేదు నువ్వు ఉన్నావు నువ్వు ఉండాలంటే అంటే నువ్వు అంటే వ్యతిరేకత వ్యతిరేకత అనేది ఒకటి ఉంటుంది లేనిదెవరికి ఉంది ఇప్పుడు మీ జీవితంలో చదువుకోవడం దగ్గర వ్యతిరేకత వస్తుంది ఏదో ఒకరి అనారోగ్యం వచ్చు టీచర్ రావచ్చు రాకపోవచ్చు కరెంట్ ఉండొచ్చు కరెంట్ పోవచ్చు అలానే మనం ఆపేస్తామేంటి మన జీవితం మనం సినిమాకి వెళ్ళాలని నిర్ణయించుకుంటాం తల్లి ఆ పిచ్చగా ఇంట్రెస్ట్ ఉంటుంది మనకి ఆ రోజు టికెట్ అన్నా దొరకదు లైన్లో అన్న ఉండదు ఆటో అన్నా రాదు క్యాబ్ అన్నా బుక్ అవ్వదు అంతైనా మనం వెళ్ళి బ్లాక్లో అయినా నిలబడి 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 కావాలి కవాలి కావాలి కావాలి కొన్ని ఎవడోచి టికెట్ ఇచ్చిపోతాడు మనకి ఎందుకు లేవు వ్యతిరేకతలు అక్కడ ఎక్కడ లేవు వ్యతిరేకతలు మనం చెయ్యాలనుకున్నామా లేదా అనేది ముఖ్యం చూస్తున్న వాళ్ళందరికీ అమ్మా ఇప్పుడు ఒక డౌట్ వచ్చి ఉంటుంది నాకు తెలుసు బట్ నేను అడుగుతున్నాను వీరికే స్వతహాగా డబ్బు ఉంది కదా యజ్ఞాలు యాగాలు ఎందుకు ఆ డబ్బుతోనే సహాయం చేయొచ్చు కదా అని అనుకుంటాను కానీ మీకు ఒక చారిటబుల్ ట్రస్ట్ ఉంది మీరు ఆల్రెడీ చేస్తారు దాని గురించి ఒకసారి చెప్పండి లోపముద్ర చారిటబుల్ ట్రస్ట్ ప్రప్రథమంగా నేను మొదలుపెట్టిన చారిటబుల్ ట్రస్ట్ మా పెద్దమ్మాయి పేరే లోపముద్ర యాక్చువల్లీ నాకు మా అమ్మాయిని కడుపుతో ఉన్నప్పుడు ఆ తర్వాత కానీ తర్వాత నాకు మామూలుగానే పిల్లలు అంటే ఇష్టం నాకు మా వారికి చాలా ఇష్టం అందుకే ముగ్గురు పిల్లలు మాకు అయితే అక్కడ మొదలు పెట్టుకొని మేము ఎంతోమంది బీద పిల్లలకి అంటే కాన్పులయ్యి పాపం ఆర్థికంగా ఇబ్బంది ఉండి ట్రిపులెట్స్ కాట్స్ ఇలా పిల్లల్ని కని వాళ్ళని పెంచలేక వదిలేసి వెళ్ళిపోతామన్న విషయాలు మాకు నాకు మా వారి ధ్యాసలోకి వచ్చి వాళ్ళకి ఐదేళ్ల పాటు నెలకు ఐదు వేలు పదివేలు అలా చాలామందికి పంపించాం మేము వాళ్ళ కాన్పుల కష్టమైతే మేము ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి డబ్బులు ఇచ్చేసేవాళ్ళం చదువుల కోసము వరదలు వస్తే వెళ్ళడము అసలు ఇవ్వకలో సున్నం ఉండేది కాదు అలా ట్రస్ట్ పేరు మీద ఏంటి సుమారు రెండు వేల పైప్ చిల్లర గ్లోస్ మన బోర్డ్స్ రోడ్ డిబైటెడ్ బోర్డ్స్ వేయించా మేము సిటీ మొత్తం ఎన్నేళ్ల క్రితం అనుకుంటారు పదహారేళ్ల క్రితమే కర్నూలులో వరదలు వస్తే చాలా నక్సలైట్ ఏరియాస్కి వెళ్ళి మరీ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేశాను నేను నేను వెళ్ళి ఒకటే అడిగాను అప్పుడు ఆంజనేయ అని ఉన్నారు ఒక ఆయన మన మన ఐపీఎస్ ఆఫీసర్ తర్వాత ఆంధ్ర స్టేట్కి కూడా ఆయన టీజ్ అయ్యారు నేను నాకు ఇట్లాంటివి కాదండి ఎక్కడైతే ఎవరు వెళ్ళరో నాకు ఆ ఏరియా చెప్పండి అంటే అక్కడంతా యూజువలీ అంటారు అమ్మ అంటే వాళ్ళ మనుషులు గారా ఏం చేస్తే కొరకు తింటాను అమ్మ నీకు అన్నం తెచ్చాను తల్లి అంటే కొరకు తింటారా వాళ్ళు ఎవరిలో ఉండదండి మానవత్వం వెళ్ళాను నేను కర్నూలు అవుట్స్కర్ట్స్ దాటుకొని వెళ్ళాను యూ విల్ బీ సర్ప్రైజ్డ్ ఐ ఓన్లీ ఫౌండ్ లవ్ దేర్ నాకు ఏమనిపించలేదు నిజంగా పై చిన్న నవర్ మంచం వేసి నన్ను కూర్చోబెట్టి వాళ్ళు అల్లరి అల్లరి నాకు ముందంటే నా ముందు స్కూల్ ప్రిన్సిపల్ లాగా కరుపరిచే వాళ్ళని తిట్టి లైన్లో నిలబెట్టి నాకెక్కడైనా ఇదే పని నాకు అసలు ఐ ఐ హ్యావ్ నాకు ఆ క్వాలిటీ లేదు నా మైండ్లో నెగిటివిటీని సర్చ్ చేసే క్వాలిటీ లేదు బేసిక్గా నాకు తిడతానండి తప్పు చేస్తే గట్టిగా బెదిరిస్తాను ఇంత దాంట్లో కూడా నేను మార్చి నుంచి ఎన్ని ముస్లిం ఏరియాస్కి వెళ్ళి ముస్లిం ఫ్యామిలీస్ ఆడవాళ్ళకి గ్రీవిన్స్ సెంటర్స్ కండక్ట్ చేసి సుమారు రెండు వేల మంది కుటుంబాలకు నెల నెల సరఫరా సరుకులు ఇచ్చి వాళ్ళ బాధలు విని వన్ థౌసండ్ ఎయిట్ ఫ్రీ డెలివరీస్ ప్యాకేజెస్ నేను అనౌన్స్ చేసి లోపముద్ర చారిటబుల్ లతామా ఫౌండేషన్ నుంచి సుమారు ఇప్పటికే వంద నూట యాభై పైపెచ్చు డెలివరీలు చేశామమ్మా ఫ్రీగా నేను నాకు భగవంతుడు అదే అంటాను ఎక్కడుంది హైందవత్వం మన నడవడికలో ఉంది వెయ్యి ఎనిమిది అమ్మవారి పేర్లు ఏం చేశాను వెయ్యి ఎనిమిది అమ్మవారి పేర్లు కదా చాలు వెయ్యి ఎనిమిది గర్భిణీ స్త్రీలకు డెలివరీ చేద్దాం వన్ థౌసండ్ ఎయిట్ డెలివరీస్ డిక్లేర్ చేసేసా ఐఎమ్ డూయింగ్ ఇట్ తోపుడు బండ్లు ఉంటాయి ఆ తోపుడు పండ్లు ఏం చేస్తాం రోడ్డు మీద పోతాం ఆడవాళ్ళు ఎవరైనా పాపం కింద పట్ట వేసుకొని కూరగాయలు అమ్ముతుంటానుకో మేము ఒక టీం తిరుగుతూ ఉంటుంది కనిపెడతాం అనుకో సర్ప్రైజ్గా వెళ్ళి వాళ్ళకి ఆ బండి ఇచ్చేస్తాం చదువుకోవడానికి పిల్లలు ఉంటారు రెస్లర్స్ ఉన్నారు ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలకి స్పాన్సర్షిప్ చేసాం వాళ్ళకి షూస్ బట్టలు అక్కడ పిన్నర్ వేరు వాట్ ఎవరు చిన్న పిల్లలు కదా బీద పిల్లలు ఢిల్లీ స్పోర్ట్స్ స్కూల్ వెళ్ళేటప్పుడు మొత్తం కిట్ నేను ఇచ్చి పంపించాను వాళ్ళకి ఏది ఇప్పుడు క్రికెట్ టీమ్ పిల్లాడు మొన్న వచ్చాడు ఒక ఓల్డ్ సిటీ నుంచి ముస్లిం బాయ్ వాడికి క్రికెట్ టీమ్ కిట్ కిట్ కావాల్సి ఉండదు క్రిట్ ఇచ్చేసాము అసలు టైలరింగ్ ఎక్కడెక్కడి నుంచో మ్యానుఫ్యాక్చర్ బట్టలు తీసుకొస్తాను మాస్టర్ టైలర్ని పెట్టుకుంటాను కట్ చేయించేస్తాను అందరు ఎవరికి టైలరింగ్ వచ్చో ఓల్డ్ సిటీ నుంచి ఉత్తపుణ్యాన్ని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి కుర్తించి తీసుకొచ్చి కాస్ట్ టు కాస్ట్ రూపాయి వద్దు మనకి ఆదాయం కాలేజీ పిల్లలు వీళ్ళు వాళ్ళకి మీ కీప్ గివింగ్ ఇట్ బ్యాక్ టు ద సొసైటీ కానీ మా ఈ రోజుల్లో నువ్వు మంచి చేయాలన్నా కూడా అడ్డు అడ్డు పడుతున్నప్పుడు మంచితనంతో పాటు నీకు కొంచెం పవర్ కూడా ఉండాలి అనిపించిన సిచ్యువేషన్స్ ఉన్నాయా వంద సార్లు వెయ్యి సార్లు అనంతం సార్లు అనిపించింది ప్రాబలి దట్ ఈస్ అ రీజన్ దట్ ఐ మే ఆల్సో ఇన్ టు పొలిటికల్ కెరియర్ ఖచ్చితంగా ఎందుకంటే నేను ఆ విషయంగా వస్తే చాలా ఇన్స్పైర్ అయిన లీడర్ నిజంగా చెప్పాలంటే మోదీ గారు ఎందుకంటే బాహ్యంగా ఆయన చేసేవి అర్థం చేసుకోవడానికి ఆయన ధర్మ సిద్ధాంత ధర్మసిద్ధాంతాలను కూడా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ తల్లి గుజరాత్ యాజ్ అ స్టేట్ ఆయన గడిపినంత చీఫ్ మినిస్టర్ కాలంలో ఈరోజు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత గుజరాత్ ఇస్ అ మేజర్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ ది ట్యాక్సెస్ ఇన్ ఎంటైర్ కంట్రీ ఆయన రోల్ మోడల్ కింద క్రియేట్ చేసే దేశానికి ఇచ్చారా ఇవ్వలేదా ఆల్ అపార్ట్ ఇచ్చారా ఇవ్వలేదా అది ముఖ్యం ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఇంత ధర్మబద్ధుడు కాబట్టి ఆయన హైందవ ధర్మాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టి అటువంటి రామరాజ్యాన్ని ఆయన అంటే మరి భక్తి అంటే ఏమిటి భజనలు చేయడం ఒక్కటే కాదు ఆ ధర్మాన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అటువంటి ధర్మ పాలన ఉండాలని కోరుకోగలగడమే ఇదివరకు రాముడు రాజ్యాలు కృష్ణదేవరాయలు రాజ్యాలు ఇప్పుడు పాలిటిక్స్ పొలిటికల్ లీడర్సు ఏంటి తేడా ఇంత ధర్మ సూక్ష్యాలు తెలిసి ప్రజలు సుఖపడాలనుకున్న వాళ్ళు ఎందుకు పొలిటికల్ లైఫ్లో వెళ్ళకూడదు నా వెళ్ళాలి ధర్మ సూక్షాలు తెలిసిన వాళ్లే వెళ్ళాలి అప్పుడు ధర్మపాలన వస్తుంది రామరాజ్యం వస్తుంది అప్పుడు యోగి గారు మనకు మంచి ఎగ్జాంపుల్ దానికి ఒక రకంగా సన్యాస రూపంలో ఆయన ఒక రకమైన సన్యాస రూపంలో మోదీ గారు ఇలా దేశమంతా కూడా ధర్మ సూక్ష్మాలు అర్థం చేసుకొని లోక కళ్యాణాన్ని అర్థం చేసుకొని హైందవ ధర్మాన్ని అర్థం చేసుకొని పది మందికి పెట్టే చేయి మనసు ఉన్నవాళ్ళు ముక్కు మూతి మూసుకొని జపాలు చేసుకోకుండా ధైర్యంగా రంగంలోకి దూకాలన్నదే నా విధి విధానం